తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ ఆసుపత్రిలో చేరారు. సోమవారం అర్ధరాత్రి చెన్నైలోని అపోలో ఆసుపత్రిలో సూపర్ స్టార్ రజనీకాంత్ చేరారు. ఆయన గుండె సంబంధిత పలు వైద్య పరీక్షలు చేయాల్సి ఉండడంతో ఆయన ఆసుపత్రిలో చేర్పించినట్టు తెలుస్తోంది. రజనీకాంత్ ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని ఆసుపత్రి వర్గాలు చెప్తున్నాయి. రజనీకాంత్ ఆసుపత్రిలో చేరడం విషయంపై ఇటు డాక్టర్ల నుంచి కానీ కుటుంబ సభ్యుల నుంచి కానీ ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. డెబ్బై ఆరేళ్ల వయసున్న సూపర్ స్టార్ రజనీ ప్రస్తుతం పలు షూటింగ్లతో బిజీ బిజీగా ఉన్నారు. ఇలాంటి తరుణంలో ఆయన ఆసుపత్రిలో చేరడంపై అభిమానులు ఆందోళన చెందుతున్నారు. రజనీకాంత్కు గుండెకు సంబంధించిన పలు వైద్య పరీక్షలు చేయాల్సి ఉండడంతో సోమవారం చెన్నైలోని ఆసుపత్రిలో చేరినట్టు తెలుస్తోంది. అక్టోబర్ ఒకటో తారీఖున సూపర్ స్టార్కు ఎలెక్టివ్ ఆపరేషన్ నిర్వహించే అవకాశం ఉందని వైద్యులు తెలిపారట. అయితే ప్రస్తుతం రజనీకాంత్ ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని, ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని వైద్యులు తెలియజేస్తున్నారు. ప్రస్తుతం ఆయన ఆరోగ్యం బాగానే ఉన్నట్టు కూడా తెలుస్తోంది. ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ ఆధ్వర్యంలో ఆయనకు ముందస్తు చికిత్సలో భాగంగా ఎలెక్టివ్ ప్రొసీజర్ కోసం ఆసుపత్రిలో చేరినట్టు తెలుస్తోంది. వైద్యులు గుండెకు సంబంధించిన టెస్టులు, చికిత్స చేయనున్నట్టు సమాచారం. మరి కాసేపట్లో రజనీకాంత్ ఆరోగ్య పరిస్థితికి సంబంధించి పూర్తి వివరాలు వైద్యులు వెల్లడించనున్నారు. గతంలో రజనీకాంత్ మెదడు రక్తనాళంలో అడ్డంకులు, బ్లాక్స్ ఏర్పడడంతో చెన్నైలోని కావేరీ ఆసుపత్రిలో చేరిన విషయం తెలిసిందే. వైద్యులు ట్రీట్మెంట్ అందించి వాటిని తొలగించారు. మెదడు రక్తనాళంలో అడ్డంకులు ఉన్నట్టు వైద్య నిపుణులు గుర్తించి వాటిని తొలగించి మెదడుకు సరిగ్గా రక్త ప్రసరణ జరిగేలా చికిత్స అందించారు. ఆ ప్రక్రియను వైద్యులు విజయవంతంగా నిర్వహించారు. ఇక రజనీకాంత్ హాస్పిటల్లో చేరారనే వార్తలు బయటకు రావడంతో సూపర్ స్టార్ అభిమానులు ఆందోళన చెందారు. ప్రస్తుతం రజనీకాంత్ వరుస చిత్రాలతో ఫుల్ బిజీగా ఉన్నారు. వెట్టియాన్, కూలీ వంటి చిత్రాల్లో ఆయన నటిస్తూ ఉన్నారు. ఇటీవలే వెట్టియాన్ టీజర్ విడుదలైంది. అక్టోబర్ పదిన వెట్టియాన్ మూవీ విడుదల కానుంది. ఈ చిత్రంలో రజనీకాంత్ పవర్ఫుల్ ఎన్కౌంటర్ ఆఫీసర్గా చేస్తున్నారు. వెట్టియాన్లో విలన్గా రానా దగ్గుబాటి నటిస్తున్నారు. అమితాబ్ బచ్చన్, ఫహద్ ఫాజిల్, మంజు వారియర్, రితికా సింగ్ కూడా ఈ చిత్రంలో నటిస్తున్నారు. ఇక లోకేష్ కనకరాజ్ దర్శకత్వంలో కూడా రజనీకాంత్ ఓ సినిమా చేస్తున్నారు. దాని పేరు కూలీ. ప్రస్తుతం ఈ మూవీ షూటింగ్ జరుగుతోంది.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.